హలో ఫ్రెండ్స్, బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని శపించాడా? ఎందుకు ఆమె అరణ్యంలో విడిచిపెట్టాడో మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. స్టోరీ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కథలోకి వెళ్దాం. ఇక్కడ పూర్తి వీడియోని అయితే చూడండి. అది సృష్టి ప్రారంభకాలం. వాక్కు చలించని స్థితిలో ఉన్న బ్రహ్మదేవుడు తన తపస్సుతో సృష్టి శక్తిని అభివృద్ధి చేస్తూ ఉండేవాడు. అతని లోపల జ్ఞానం పుట్టింది. ఆ జ్ఞానం రూపంగా ప్రకటించింది ఒక ఆడరూపం, అదే సరస్వతీదేవి. ఆమె శబ్దం లేకపోతే సృష్టిలో చలనం ఉండేది కాదు. ఆమె తత్వం లేకపోతే బ్రహ్మతత్వం అసంపూర్ణం. కానీ ఇదే సంబంధం ఓ రహస్య ఘట్టాన్ని మోస్తుంది. ఎందుకంటే సరస్వతీదేవి బ్రహ్మదేవుడి మనసులో నుంచే పుట్టింది. ఒక దినం సృష్టి మాయలో బ్రహ్మదేవునికి ఈ శక్తివంతురాలైన సరస్వతీదేవి పైన ఆకర్షణ ఏర్పడింది. కానీ ఈ విషయం తెలుసుకున్న ఋషులు, దేవతలు, లోకపాలకులు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ సృష్టికర్త స్వయంగా తన మనసులో పుట్టిన రూపాన్ని ప్రేమించడమా అని అందరూ ఆశ్చర్యపోతారు. ఇది తెలుసుకున్న పరమశివుడు దీనికి ప్రత్యక్షంగా ప్రత్యక్షమై శివుడు ఇలా అన్నాడు. తేజోమయుడైన ఆయన గంభీర స్వరంతో ఇలా అంటాడు, బ్రహ్మ, నీవు సృష్టికర్తవు, కానీ నీ మత్తు అహంకారంలో పడి ధర్మాన్ని మర్చిపోతున్నావు అని అంటాడు. జ్ఞానస్వరూపిణి సరస్వతిని నీవు కామభావంతో చూస్తే ఆమె శక్తి నీ నుండి నెరవేరుతుంది. ఇది నీవు స్వయంగా కోరుకున్న వినాశన మార్గం అని శివుడు బ్రహ్మదేవునికి చెప్పి వెళ్ళిపోతాడు. బ్రహ్మ ఆశ్చర్యంతో గబ్బిలమైన శివుని పాదాల వద్ద పడిపోతా పడిపోయాడు. కానీ ధర్మం నిబంధనలకు లోబడి శివుడు అంచనాలు దాటి ఆయనపై శాపం విధిస్తాడు. నీ జ్ఞానం నీకు ఒంటరిగా మిగలదు. సరస్వతీదేవి నీ నుంచి తొలగిపోతుంది. నీ సృష్టి శక్తి తప్పుడు బుద్ధిని కలిగిస్తే లోకాలే చిలిపితనంలో తొలబడతాయి. అందుకే ఆమెను నువ్వు కోల్పోతావు. ఇకపై నీ సృష్టికి ఆమెకు సంబంధం ఉండదు అని శివుడు బ్రహ్మదేవుడికి చెప్తాడు. ఆ సంఘటన తర్వాత శివుడు గంగా స్నానం చేయడానికి హిమవంత పర్వతాల లోయల వైపు నడిచిపోతాడు. బ్రహ్మదేవునికి అప్పటినుంచి అపజనాలు లేరు. సరస్వతీదేవి మౌనంగా అరణ్యంలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఓ తలాబు సమీపంలో కల్మషాన్ని దూరం చేస్తూ తపస్సు చేస్తుంది. ఆమె ప్రతి శ్వాసలో బ్రహ్మదేవుని నిర్లజ్జతపై విచారం, శివుని శాపంపై ఆవేదన, సృష్టి నైతికతపై అన్వేషణ దాగి ఉంది. తాను జ్ఞానదాయిని అయినా ఇప్పుడు ఎవరికీ ఉపదేశించలేదని స్థితిలో ఉంది. ఒకరోజు నారదుడు ఆమె వద్దకు వస్తాడు. తన వీణతో ఆమెను మెల్లగా పలకరిస్తాడు.
అప్పుడు అమ్మా సరస్వతి, నీవు శాపితురాలివి కాదు, నువ్వు శక్తి స్వరూపిణివి. శివుడు నీకు శాపం విధించలేదు, విముక్తిని ఇచ్చాడు. నీవు ఇక నుంచి స్వతంత్రంగా లోకాలకు జ్ఞానం ప్రసాదించగలవు. ఇప్పుడు నీవు దేవత, ఋషులు, మానవులకు భిన్నంగా పరిచయమవుతాడు అని నారదుడు చెప్తాడు. అప్పుడు సరస్వతీదేవి కళ్ళు మూసుకొని దివ్య జ్ఞానంలో లీనమైంది. ఆ జ్ఞానం గంగా రూపంలో ప్రవహించింది. అదే ఆకాశగంగా నదికి ఆది ప్రేరణ, అదే వేదాల మూల ప్రేరణ, అదే వాగ్దేవికి జీవనస్ఫూర్తి. ఆమె తిరిగి బ్రహ్మదేవుని చూడలేదు. బ్రహ్మ బ్రహ్మదేవుడు తాపత్రయంగా కలిగిన శివుని శాపం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం చేసుకున్నాడు. తన మనసులో నుంచి పుట్టిన శక్తిని స్వేచ్ఛగా పంపించటానికి ద్వారా ఆత్మజ్ఞాన పర్యాయంగా సృష్టికి నడిపించడానికి నిశ్చయిస్తాడు. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరెన్నో ఇలాంటి పురాణాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.